భక్తులు మొక్కులు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఏకశిలా రూపంలో రుక్మిణి సత్యభామ సమేతంగా వేణుగోపాలస్వామి కొలువై భక్తులకు కన్నుల పండుగలా దర్శనమిస్తున్నారు. సంతాన వేణుగోపాల స్వామిగా పేరొంది విశేష పూజలు అందుకుంటున్న వేణుగోపాలస్వామి సుమారు ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం విశిష్టత గురించి మీకోసం. siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని vargal మండల కేంద్రంలో వెలిసిన వేణుగోపాలస్వామి దేవాలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. సంతాన వేణుగోపాల స్వామిగా పేరొంది సంతానం లేనివారు ఈ దేవాలయంలో స్వామిని దర్శించుకుంటే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అవివాహిత యువతులు, యువకులు నిత్యం సూర్యోదయానికి ముందే దేవాలయానికి వచ్చి స్వామిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించి హారతులు ఇచ్చి ప్రదక్షిణలు చేస్తే తప్పక వివాహం అవుతుందని ఇక్కడి భక్తుల నమ్మకం.
ఇక్కడ ద్వారకా నగరంలో ఏకశిలపై, ఇక్కడ vargal గ్రామంలో ఏకశిలపై రుక్మిణీ సత్యభామ సమేతంగా కొనియాడుతున్నాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సంతానం లేని వాళ్ళ కోసం, కళ్యాణం కాని వాళ్ళ కోసం ప్రత్యేకత. ఇక్కడ చాలామందికి ఇక్కడ స్వామివారికి వచ్చి నమస్కారం, వారి ఒక మొక్కు మోర్చుకొని వారి కోరికలు కోరుకుంటే చాలామందికి ఇక్కడ కళ్యాణాలు జరిగినాయి, వారికి సంతానం కూడా బాగా జరిగింది. ఇప్పుడు కూడా ఈ విధంగా ఈ ఉత్సవాలలో కూడా చాలామంది సంతానం కోసం, కళ్యాణం కోసం వస్తుంటారు. ఇక్కడ మాకు ప్రత్యేకత ఏంటంటే సంతాన వేణుగోపాల స్వామి అంటారు, కళ్యాణ వేణుగోపాల స్వామి అంటారు ఈ స్వామివారిని.
ఈ ఆలయంలో వేణుగోపాలస్వామి, రుక్మిణి సత్యభామలతో ఏకశిలా విగ్రహం ఉండడం ఆలయ ప్రత్యేకం. సుందర రూపంలో స్వామివారి విగ్రహాలు అద్భుతంగా శిల్పులు చెక్కారు. ఈ విగ్రహాన్ని దేవతలే శిల్పులుగా మారి చెక్కి ఉంటారా అన్నట్లు ఉంటుంది రుక్మిణి సత్యభామల సమేత వేణుగోపాలస్వామి శిల్ప సౌందర్యం. ఈ క్షేత్రంలో మనస వాచ ఆ స్వామివారిని కొలిచి పూజిస్తారు వాళ్ళకి సంతానాన్ని ప్రసాదిస్తారని, అవివాహితులకు వివాహం జరుగుతుందని అనాదిగా వస్తున్న భక్తుల ప్రబలమైన నమ్మకం. గత ముప్పై సంవత్సరాల నుంచి ఆలయాన్ని భక్తుల సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని, సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారని అర్చకులు తెలిపారు. ప్రతి ఏటా వేణుగోపాలస్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో బాజా భజంత్రీలు, వేద మంత్రాల నడుమ కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహిస్తామని అర్చకులు వెల్లడించారు.
దీన్ని రాను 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 కొంచెం శిథిలావస్థలో పడిపోయింది. పడిపోయినప్పుడు అప్పటి రెండు వేల పదహారులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మేము ఈ గుడి ఇట్లా మెత్త పడిపోయింది, బాగా శిథిలావస్థలో అయింది, రథసాల కూలిపోయేటట్టుంది అన్న అని మేము ఆయన దృష్టి తీసుకపోతే మీరు అయితే దాన్ని కాపాడుండ్రి, నేను సహకారం చేస్తానని మాకు మాట ఇచ్చి చెప్పిండు. ఆయనకు మాకు అట్లా సన్నితమ ఉండే. తర్వాత సరే అని ఆ మాట కాపాడమని వచ్చి మెల్లగా మెల్లగా అక్కడ సరస్వతి టెంపుల్ ఉన్నది. ఈ ఊరికి వేలాది కొద్ది భక్తులు వస్తున్నారు. కానీ ఇక్కడ గుడి ఉన్నదని, ఇక్కడ ఊరు లోపల గుడి ఉన్నదని వచ్చే భక్తులకు తెలియదు కాబట్టి ఆ భక్తులంతా ఈ ఊరి ప్రాంగణంకే వస్తున్నారు. కాబట్టి మా ఊరు అందరికీ మేము మాకు ఆలోచన వచ్చింది, భక్తులు మన ఊరు బయటకు వెళ్ళి సరస్వతి టెంపుల్ పోతున్నారు కానీ ఈ గ్రామంలో ఉన్న ఇంత పురాతనమైన వేణుగోపాల స్వామి టెంపుల్ ఉన్నదని ఆ భక్తులకు తెలుస్తలేదు. మన ఊరు బయట ఒక ఆర్చ్ కడదామని మా గ్రామం అందరితో అడిగినాం. పాపం అందరు కడదాం కడదామన్నారు కానీ ఎవరితో సహకరించలేదు. దాని తర్వాత మాకే ఏదో ఆ భగవంతుడు మా మనసుకు వచ్చి బుద్ధి కొట్టి నేను మా నాన్న అంతలో మా నాన్న చనిపోయిండు, మా నాన్న పేరు మీద ఆర్చ్ కట్టించాం. ఆ తర్వాత అట్నే రాను రాను లోపలి గుళ్ళకు వచ్చాం. ఈ గుడి పురాతనమైన గుడి ఇట్లా అవుతుందని అప్పుడు వాళ్ళు కట్టడానికి తమిళనాడుకి వెళ్ళి శిల్పులు వచ్చి కట్టారు. ఆ శిల్పులతో ఈ గుడి అంతా చూపిస్తే ఇది ఇట్లా చేద్దాం, ఆ గోపురాలు అట్లా చేద్దాం, రథశాల ఇట్లా చేద్దాం అంటే సరే చేయండి బాబా అని చేస్తే చేస్తే దాదాపు కోటి రూపాయల పైసలు అయినాయి. దాన్ని మంచి పునరుద్ధరించడం. ఏ ప్రభుత్వాలు పైసలు వేయలేదు, ఏమి వేయలేదు, మేమే పెట్టుకున్నాం, మేమే చేసుకున్నాం. మా గ్రామస్తులు కూడా కొంత సేవలు పాల్గొన్నారు, సహకరించారు.